హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బియ్యపిండితో బోండాలు అలాగే ఆనియన్ చట్నీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ బియ్యపిండితో బోండాలు అనేవి ఇలా చేస్తే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. అలానే ఈ ఆనియన్ చట్నీని కూడా చాలా సింపుల్గా ఎలా చేయాలనేది ఇప్పుడు లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిపాయలని తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా చింతపండును తీసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని దానిలో కొంచెం వాటర్ వేసుకొని దీనిని కొద్దిసేపు నానబెట్టండి. ఇప్పుడు ఆనియన్స్ని తీసుకొని వీటిని ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఆనియన్ చట్నీ అనేది దోశలోకి కానివ్వండి, అలానే రైస్లోకి, అలానే బోండాల్లోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా కూడా ఈ చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 5 నుంచి 6 వరకు ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే 10 వరకు మెంతుల్ని వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దూరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఈ ఎండుమిర్చి అనేవి మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకొని ఈ ఎండుమిర్చిలు అనేవి మాడకుండా లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది మనకి త్వరగా ఫ్రై అవ్వడానికి దీనిలో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఆనియన్స్ అనేది మనకి లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా ఇలా రసం తీసేసి ఓన్లీ చింతపండు వరకే దీనిలోకి వేసుకోండి. ఈ చింతపండు రసాన్ని పక్కన ఉంచేయండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ చింతపండు అలానే ఈ ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఆనియన్ చట్నీని ఎప్పుడు ఇలాగ ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి ఆనియన్స్ అనేది ఈ కలర్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్న ఎండుమిర్చిని దీనిలోకి చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. అలాగే 3 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మూత పెట్టేసి వీటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా దీనిలోకి వేసుకోండి.
ఇలా ఆనియన్స్ మొత్తం వేసుకున్న తర్వాత దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ అనేది మనము ఆనియన్స్ వేయించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ని చూసుకుంటూ వేసుకోండి. మూత పెట్టేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు తాలింపు గింజలను వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇప్పుడు దీనిలోకి 2 ఎండుమిర్చిలని ఇలాగా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ చట్నీలో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆనియన్ చట్నీ తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఆ వెల్లుల్లి తగులుతుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచేసి దూరగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. తాలింపు అనేది మనకి ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఆనియన్ చట్నీని కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కూడా ఆయిల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఆనియన్ చట్నీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఈ ఆనియన్ చట్నీని వేడివేడిగా రైస్లోకి అలానే దోశలోకి దేనిలోకైనా సరే ఈ చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడీ అయిన ఈ చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఆనియన్ చట్నీ చాలా సింపుల్గా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము ఇప్పుడు బియ్యపిండితో బోండాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1 కప్పు వరకు బియ్యపిండిని వేసుకోండి. అలాగే అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకోండి. అలాగే సేమ్ కప్పుతోటి హాఫ్ కప్పు వరకు పెరుగును కూడా వేసుకొని, ఇక్కడ పుల్లగా ఉండే పెరుగును తీసుకుంటే మనకి బోండాలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా పిండిని ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకొని బోండాలు చేసుకోవడం వల్ల మనకి బోండాలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ రవ్వ మొత్తం ఈ పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. దీనిలోకి బేకింగ్ సోడాని కూడా చిటికెడు యాడ్ చేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకోండి. 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న కరివేపాకుని అలాగే కొత్తిమీరని కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని కనీసం ఒక 20 నిమిషాలైనా దీనిని పక్కన ఉంచండి. ఈ బోండాలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. వీటిని మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేయండి. చూడండి, 20 నిమిషాల తర్వాత మనకి పిండి అనేది ఇలా చక్కగా నానేసి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా బోండాలని వేసుకోండి. ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనికి కాంబినేషన్ ఆనియన్ చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలానే మీరు కొట్టే ప్రతి ఒక్క లైక్ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. Thanks for watching.